Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మేలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా మళ్ళీ కూడా రైతులకు డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా వారికి పైసలు అయితే వేస్తూ ఉన్నాయన్నమాట. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పుడు తాజాగా మరొక పథకం ద్వారా కూడా పైసలు అయితే వేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం రైతులకు రైతు భరోసా కింద ఏదైతే మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే పైసలు అయితే వేస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ పైసలను అయితే వేస్తుందన్నమాట. ఇట్లా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు పైసలు అయితే వేస్తుంది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పైసలు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇలా కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా పైసలు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏ పథకాల ద్వారా పైసలు రాబోతున్నాయనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుసుకుంటారు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు భరోసా, పిఎం రైతు భరోసా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది, పైసలు అయితే వేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏదైతే మనకు ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందో దాని ప్రకారం ఇక్కడ ప్రభుత్వం ఇప్పటికే ఎకరానికి ఐదు వేలు ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి సీజన్కి సంబంధించిన, అంటే వానాకాలం సీజన్కి సంబంధించిన పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు యాసంగికి సంబంధించిన పైసలను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతూ ఉంది. మరి దీంతో పాటుగా ప్రభుత్వం మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోబోతుంది. అంటే పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పైసలు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఇక్కడ మేలు జరుగుతుంది. మరి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ పట్ల జాగ్రత్తగా ఉండండి. రైతులంటే అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు క్లియర్గా కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినట్లు ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేసుకోండి. అప్డేట్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అనేది రావడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే ఇంకా రైతు భరోసాకు అప్లై చేసుకోకుండా ఉంటే రైతు భరోసాకు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేయండి. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు యొక్క డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం అన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి రెడీగా ఉన్నటువంటి రైతులంతా కూడా నేను చెప్పినట్లు మనకు ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం తెలుసుకోండి. అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మనకు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి ఏంటి అనేది చూస్తే ఈ దీపావళి కనుకనే ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుంది. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను వేయడానికి రెడీగా ఉంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ సిద్ధంగా ఉండి తప్పకుండా మీరంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా తెలంగాణలో ఉన్న రైతులంతా కూడా పైసలు అయితే తీసుకోండి. మరి త్వరలో మరి ఇవే కాకుండా మన తెలంగాణలో ఉన్న రైతులకు మరొక పథకం ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా పైసలు అయితే వేయబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో కూడా పంట నష్టపరిహారం ఏదైతే ఇటీవల వర్షాలు కురుస్తున్నాయి, ఇప్పుడు కూడా వర్షాలు కురుస్తున్నాయి. మరి వర్షాల వల్ల రైతులైతే తీవ్రంగా పంటలు నష్టపోతూ ఉన్నారు. మరి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి నష్టపరిహారం ద్వారా రైతులకు ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుంది మూడు విడతల్లో. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో మనకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి మూడు విడతల్లో ఈ డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ పిఎం కిసాన్ పొందాలంటే కూడా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ కానీ, ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ కానీ ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈకేవైసీ అనేది చేసుకుంటే మీకు అన్ని పథకాల డబ్బులు కూడా వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింకు, పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఎన్పిసిఐ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం, దీన్ని ఎన్పిసిఐ అంటారు. ఎన్పిసిఐ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అయిపోతే కనుక మీకు బ్యాంక్ ఖాతాలోకే కాబట్టి డబ్బులు వచ్చేది, మీకు వెంటనే కూడా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ కూడా చేసుకోండి. ఎన్పిసిఐ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఖచ్చితంగా ఇప్పటికే పంట నష్టపరిహారం పైసలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మరి దీనిపైన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద గతంలో కానీ ఇప్పుడు కానీ నష్టపోయింటే, ఈ వర్షాల వల్ల దీనివల్ల నష్టపోయింటే కనుక రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎంకి మనకు పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ రూపంలో వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఈ డబ్బులన్నీ కూడా ఈ డబ్బులన్నీ కూడా రైతులకు రావాలి అంటే ఖచ్చితంగా ఈ పనులన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి పొందాలి అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అంటే నష్టపరిహారం కూడా మీరు తీసుకోవాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి చాలామంది ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయినాయి. మరి రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి అనమాట. ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి రైతులు రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ చేసుకోవడం కానీ, ఫార్ములరీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఎదురు చూడండి. తప్పకుండా మీకు వంద శాతం మనకి యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అలాగే రైతు భరోసాకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఎకరం కలిగిన రైతుకు ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది.
ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణలో ఉన్న రైతులకు పైసలు అయితే వేయడానికి సిద్ధమైపోయాయి. కాబట్టి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందడానికి తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పైసలు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికే మనకు రైతులకు చాలా లేట్ అయింది. తొలి విడత లేట్గా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం కూడా, మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొద్దిగా లేట్ అయితే అయింది. మరి ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పైసలను అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జమ చేయబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా పైసలు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడొద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను.